అండి, welcome back to my channel. So ఈ సమ్మర్లో చల్ల చల్లగా watermelon ఐస్ క్రీం చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో చిన్నపిల్లలకి ఇలా చేసి పెడితే పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. సో నేనైతే ఎలా చేశానో చూపిస్తానండి. వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో watermelon ఐస్ క్రీమ్స్ చూడండి ఎంత రెడ్గా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. సో టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా పిల్లలకి మనం న్యాచురల్ ఐస్ క్రీమ్స్ చేసి పెడితే సో బాగుంటుంది కదా. బయట నుంచి తీసుకొచ్చే వాటికన్నా ఇంట్లో ఈ విధంగా ఫ్రూట్స్తో చేసి పెడితే సో ఫ్రూట్స్ తినని పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. సో ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. సో ప్రాసెస్ చూపిస్తాను, సో చూడండి. సో దీనికోసం ముందుగా ఒక హాఫ్ watermelon తీసుకొని సో దీంట్లో సీడ్స్ లేకుండా సో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. దీంట్లో ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకొని దీన్ని అయితే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. సో దీన్ని మనం స్ట్రెయిన్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్ట్రెయిన్ చేయలేదు, ఈ విధంగానే. సో ఇప్పుడు ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా ఐస్ క్రీమ్ మోల్డ్స్, నేనైతే చిన్న ఐస్ క్రీమ్ మోల్డ్స్ తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి కుల్ఫీ మోల్డ్స్ అనమాట. సో నేను దీంట్లోకి డైరెక్ట్గా వేసేస్తున్నానండి. సో ఈ విధంగా వేసేసుకోవాలి అన్నిట్లోకి. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. న్యాచురల్గా మనకి ఫ్రూట్ ఈ విధంగా తినని పిల్లలు సో ఈ విధంగా అయితే ఇచ్చేస్తే ఐస్ క్రీమ్ కదా తినేస్తారనమాట, బాగుంటుంది చాలా. సో ఈ విధంగా అన్నిట్లోకి వేసుకున్న తర్వాత పైనుంచి సో క్లోజ్ చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా 6 అయితే వచ్చాయి నాకు. పైనుంచి ఈ విధంగా ఉంటుంది, ఈ లిడ్ అనేది క్లోజ్ చేసుకోవాలి చిన్నగా. సో వీటన్నిటిని మంచిగా క్లోజ్ చేసుకున్న తర్వాత వీటిని అయితే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. సో నిజంగా బయట నుంచి తెచ్చిన ఐస్ క్రీమ్స్ ఎలా ఉంటాయో అలాగే వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. సో మీకైతే వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది ఎంత రెడ్గా వచ్చాయంటే చాలా బాగున్నాయి. సో ఫైనల్లీ దీన్ని తీసుకెళ్ళి సో నేనైతే ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. ఒక 6 అవర్స్ పెట్టేస్తే, సో మనం నైట్ టైం పెట్టేస్తే మార్నింగ్ తీసేసరికి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఫ్రిడ్జ్ అనేది హై కూలింగ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుంటేనే సో కరెక్ట్గా ఇవి ఐస్ క్రీమ్స్ అనేవి అవుతాయి, లేదంటే అవ్వవు. 6 అవర్స్ తర్వాత సో చూడండి దీంట్లోంచి తీస్తున్నాను నేను ఇప్పుడు. సో ఈ విధంగా తీసుకున్న వెంటనే మనం తీయకూడదు అనమాట, వాటర్లో పెట్టుకోవాలి కాసేపు. సో వాటర్లో పెడితే ఇవి ఈజీగా వచ్చేస్తాయండి. సో చూడండి, వాటర్లో కాసేపు పెట్టిన తర్వాత నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో, ఎంత కలర్ఫుల్గా, ఎంత రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా. సో నిజంగా టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సో చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న కుల్ఫీలాగా బాగున్నాయి కదా. చిన్నపిల్లలకు ఈ కుల్ఫీ స్టిక్స్తో చేస్తున్నట్టయితే బాగుంటుందన్నమాట. సో హ్యాపీగా ఇలా హోల్డ్ చేసుకొని తినేసేయచ్చు. సో చూడండి కింద హోల్డ్ చేసుకోవడానికి ఇది ఉంది కదా, సో దాన్ని పట్టుకొని ఈజీగా తినేసొచ్చు అనమాట. సో చూడండి మా పాపకి ఇస్తున్నాను, తను ఎంత ఈజీగా పట్టుకుందో.
సో ఈ విధంగా పిల్లలు చేసేస్తే పిల్లలు బాగా ఇష్టపడతారండి.
खाओ.
మీకైతే వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
अच्छा है? अच्छा है?
సమ్మర్లో వాటర్ మెలన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. Thank you for watching.
okay.
Bye.
खा. <laughs>